హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉండండి, బాగున్నారా? మీరు చాలా బాగున్నా. ఇప్పుడు టైం చేసి ఇంకా మధ్యాహ్నం పూట ఒకటిన్నర మధ్యలో అవుతుంది. మన
అంటే తెస్తా అన్నారు కానీ నేను మొహమాటానికి వద్దన్నా కానీ ఎప్పుడు తెస్తాడా అని ఎదురు చూస్తా ఉన్నా నేను కూడా.
ఉంది
మొత్తానికైతే తెచ్చాడు, బాగుంది, చల్లగా ఉంది. నమస్తే దోస్తులు, గుడ్ మార్నింగ్. నేను మీ Praveen, welcome back to ఏంటి ఇష్టం మచ్చా. దోస్తులు, ఈరోజు నేను ఒక యూట్యూబర్ని కలవటానికి వెళ్తున్నాను. సో గతంలో నేను మీకు చెప్పాను వేరే యూట్యూబర్ని కూడా కలవాలని చెప్పి అన్నాను. సో కలవటానికి వెళ్తున్నాము. ఒకవేళ వాళ్ళు ఇంట్లో ఉన్నారో లేరో మనకైతే తెలియదు, మనమైతే వెళ్ళిపోతున్నాము. చూద్దాం, వాళ్ళైతే ఇంట్లో ఉన్నారంటే కలుస్తాము, ఒకవేళ లేకపోతే మనం ఏం చేయలేం. ఎందుకంటే వాళ్ళ నెంబర్ మన దగ్గర లేదు, మనం వస్తున్నామన్న ఇంటిమేషన్ కూడా మనం వాళ్ళకేం ఇవ్వలేదు. డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే వాళ్ళకి మనకి పెద్ద కాంటాక్ట్స్ అయితే ఏం లేవు. సో మనం వెళ్ళాలి అనుకున్నాము. టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. విన్నీకి క్యారేజ్ అన్నీ ఇచ్చేసి మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా విన్నీ వచ్చే టైంకల్లా మళ్ళీ విన్నీని పికప్ చేసుకోవాలి. సో తొందరగా వెళ్ళాలి కాబట్టి బయలుదేరుతున్నాము, వెళ్దాము. ఎండ అయితే సూపర్ మామూలుగా భయంకరంగా ఉంది. వెళ్ళేసి త్వరగా కలిసి మళ్ళీ రిటర్న్ అవుదాము. దేవుడి దయ వల్ల వాళ్ళు కలిస్తే బాగుంటుంది, ఒకవేళ కలవకపోతే మనం ఏం చేయలేము. ఓకేనా, బయలుదేరదాం. ఓకేనా. నమస్తే దోస్తులు, మొత్తానికైతే మనం బ్రదర్ని కలిసాము, చెల్లిని కలిసాము.
చాలా చాలా హ్యాపీగా ఉందండి ఇది మాకైతే. మన సబ్స్క్రైబర్లు ఇంకా మన దగ్గరకు వచ్చి కలవడం అయితే. ఇంక ఇలానే మన గుంటూరు నుంచి కూడా వచ్చారన్నమాట. ఇంకా సడన్గా ఏదన్నా ఎక్కడి నుంచి వస్తుందంటే అన్న మేము నర్సరావుపేట నుంచి వచ్చాము, మీ వీడియోస్ ఇలా చూస్తూ ఉంటాం అని చెప్పేసి చెబుతా ఉన్నారు. సరే అన్న, ముందే అదే ఎండబెట్టి వచ్చారు కదా, ముందు దంస తాగండి, చల్లగా అవుతారు, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పేసి ఇలా దంసలు తీసుకొచ్చిన.
పాపం థమ్స్అప్ స్ప్రైట్ తాగమని మొహమాటం అంటే తెస్తా అన్నారు కానీ నేను మొహమాటానికి వద్దన్నా కానీ ఎప్పుడు తెస్తాడా అని ఎదురు చూస్తా ఉన్నా నేను కూడా.
మొహమాటది ఏముంది.
మొత్తానికైతే తెచ్చాడు, బాగుంది, చల్లగా ఉంది.
అన్నీ
ఒకసారి ముందు అల్లుడు ఉన్నాడు, మేనల్లుడిని కలవాలి, లేదంటే మళ్ళీ షంటింగ్ పడిద్ది మనకి. ముందు అటు కలిసి గురువు గారికి హాయ్ చెప్పి మిగతాది స్టార్ట్ చేద్దాం, ఓకేనా. ఇదిగో ఈ హీరో కోసమే మనం వచ్చాము అంత దూరం నుంచి.
హాయ్ చెప్పినానా,
హాయ్ చెప్పు మామకి.
మరి నిజంగా ఏం చేయలేపాడు.
ఏడుస్తున్నాడు, ఇప్పుడే నిద్రలేచాడు.
మీరు తీసుకోండి, మీరు తీసుకుని ఒకసారి తమ్ముళ్ళు.
పాపం మేము వచ్చేసరికి అమ్మాయి నిద్రపోతున్నాడు కూడా లేపింది మా కోసం అని.
ఏంది?
చాలా సంతోషం అనిపించింది.
అచ్చో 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 అచ్చో.
దిగ్గో.
సుహాస్ ఏమో అలానే సుహాసినేమో స్కూల్కి వెళ్ళారు. వస్తారు ఇంకో గంటలో నాలుగు నాలుగు గంటలకు వస్తారు వాళ్ళు ఇద్దరు. గుడ్డమ్మ ఏది తీసుకొచ్చావా?
అరే రే రే
హాయ్ చెప్పినానా, ఏం టేస్ట్ మచ్చా అంట టైటిల్ మామూలు ఛానల్ పేరు.
హాయ్ చెప్పు. అది
ముందు నెలన్నరకి మెడలు కరెక్ట్గా పెడుతున్నాడు.
సపోర్ట్ చేయమని చెప్తున్నానా?
ఓ ఓ, ఓ.
వన్ మంత్ అవుతుంది, యా టూ మంత్స్ వచ్చింది, టూ రెండు రెండు నెలలు వచ్చిందా?
రెండు నెలన్నరే అనుకుంటా.
అవును, నెల ఇరవై రోజులు ఎంత అవుతుంది కదా.
ఏంది అత్త కదా. ఇదిగో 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 వీడియో ఉంది. ఆహా, ఇబ్బంది పడుతున్నారు.
నిద్రలో ఉన్నాడు.
ఉమ్.
అది మా సబ్స్క్రైబర్ వచ్చారు కదా, రిసీవ్ మాట్లాడింది, ఏది మౌనంగా ఉంటుంది రాజకుమారి. మామూలుగా ఇంకా ఒంటరిగా ఉండి మాట్లాడమంటే మాత్రం ఎర్రదీసిద్ది.
ఆ.
ఇంకా మామూలుగా మన సబ్స్క్రైబర్లు మీరు మీరు కాదు, ఇంకా చాలా మంది వచ్చారు ఇంతకుముందు. ఎవరు వచ్చినా ఇంకా మెలకుండా మౌనంగా ఉండిద్ది. అంటే ఇంకా అమ్మాయి ఎగ్జైట్మెంట్కి అయ్యి ఇంకా మా బావ వచ్చినాక ఏం మాట్లాడనన్నట్టుగా ఉండిద్ది మెలకుండా.
అంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడటం స్టార్ట్ చేస్తే మనకి అవకాశం ఉండదు కదా.
ఆ మాట కూడా నిజమే.
ఆ, ఏం కూడా అంతే, ఏం మాట్లాడటం మొదలు పెట్టిందంటే ఆపదు. విని ఎప్పుడన్నా స్కూల్లో టీచర్లు వాళ్ళు ఎవరన్నా కొట్టారనుకోండి, మేము వెళ్ళి మాట్లాడాల్సి వస్తే ఫస్ట్ నేనే పోయి మాట్లాడతా. ఏమన్నా అంత తొందరగా ఇన్వాల్వ్ చేయను, ఎందుకంటే ఒకసారి ఇన్వాల్వ్ చేసామంటే ఇక ఆగదు.
గాలి అల్లడవా మాట్లాడుకుంటూ పోతారు.
ఆ,
మళ్ళీ ఒక ట్రైనే ఇంకా దూసుకెళ్తాం.
కొత్తగా
మా లేడీస్ ఏంటంటే అన్న దేంట్లో ఇన్వాల్వ్ అవ్వము, అవే అంటే అసలు తగ్గమన్నా ఇంకా
ఆ,
ఇంకా అంతే, తగ్గేది లేదంటావు.
అంతే.
వందే భారత్ ట్రైన్ వేశారు కదా, అట్లా పోతా ఉంటారు రాకుండా.
నిజమే మాట కూడా. హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉండండి, బాగున్నారా? మీరు చాలా బాగున్నా. ఇప్పుడు టైం చేసి ఇంకా మధ్యాహ్నం పూట ఒకటిన్నర మధ్యలో అవుతుంది. మన సబ్స్క్రైబర్లు ఎప్పటి నుంచో మనల్ని కలవాలి కలవాలని చెప్పేసి, అది కూడా మా అందుబాటులో, మాది వినకొండ కదా, వినకొండ అందుబాటులో దగ్గర దగ్గరగా ఎంత ఒక నలభై కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా నర్సరావుపేట.
ఆ.
ఇంకా దగ్గరలోనే నర్సరావుపేటలో మన సబ్స్క్రైబర్లు ఉన్నారంటే ఇంకా మనకు బంధువులు లెక్కనే కదా. ఇంకా అలానే తర్వాత ఇంకా నాని అన్న అలానే రాజీని చూడాలని చెప్పేసి మేము ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం. మీ వీడియో చూస్తూ ఉంటాం రెగ్యులర్గా. ఇంకా మీ వీడియోస్ చాలా బాగుంటాయి. అలానే ఇంకా మీ వీడియోస్ చూడబట్టి మేము ఇంకా తీయాలన్న ఆశతో హోప్తో తీస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా కాదు, కానీ కానీ దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాల పైన అవుతుంది. రీసెంట్గా చిన్న ప్రాబ్లం వల్ల డ్రాప్ అయ్యాము. అయినప్పటికీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసామన్నా. ఇంకా మెల్లమెల్లగా ఇంకా మీ వీడియోస్ చూసి మేము అలాగా క్లిక్ అయ్యాం కదా. తర్వాత ఇంకా మీ వీడియోస్ బట్టి మేము కూడా మంచి మంచి వీడియోస్ తీయాలని చెప్పేసి ఇన్స్పైర్ అయ్యి అయితే మిమ్మల్ని చూడడానికి. అలానే రీసెంట్గా మా తమ్ముడు వాళ్ళ బుజ్జిని, అలానే సుబ్బు బుజ్జి అఫీషియల్ ఛానల్ ఉంది కదా, వాళ్ళు కూడా రిసీవ్ అయ్యారంట. ఇంకా ఆ వీడియోస్ మొత్తం మీరు చూసినట్టే. తర్వాత వచ్చేసి మనల్ని కూడా కలవాలని చెప్పేసి వచ్చారు. వచ్చి ఇంకా రాజకుమారిని పలకరించి అంతా బాగానే ఉంది. ఇంకా మిట్ట మధ్యాహ్నం వచ్చారు మన కోసం చెప్పేసి. ఇంకా ఎంతో వస్తా మన దగ్గరకు వచ్చినప్పుడు మనం కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకోవాలి చేసుకోవాలి కదా. ఇంకా ప్రతిదీ ఇంకా నా కూల్ డ్రింక్ దానా అని చెబుతుంటే మా చెల్లె సిస్టర్ ఏమో అన్న వద్దులే జలుబు చేస్తున్నా అని చెప్పి భోజనం చేయండి.
ఈసారి ఈసారి పిల్లతో విన్నీతో సహా వస్తాం.
ఈసారి ఫోన్ చేసేస్తాం.
ఈసారి ఫ్యామిలీతో రండి, అప్పటికి మన ఇంటికాడ ఉంటాం కదా, అక్కడ కొంచెం సెలబ్రేషన్ చేసుకుందామండి, సరేనా?
ఆ, ఖచ్చితంగా.
ఇంకా సరే, మా ఛానల్ పేరు ఏం పేరు?
ఏం టేస్ట్ మచ్చా.
ఏం టేస్ట్ మచ్చ. దానిలో టైటిల్లోనే ఛానల్ పేరులోనే ఉంది ఒక స్మైల్ లాగా, ఒక జోక్గా లాగా. ఇంకా మొత్తానికి అయితే ఇంకా ఛానల్ అయితే చూసి సపోర్ట్ చేయండి అండి. ఇంకా మనం మనం సపోర్ట్ చేసుకుంటేనే మనం ఎదగలుగుతాం అన్నమాట. అందుకని చెప్పేసి ఏం టేస్ట్ మచ్చ అని చెప్పేసి ఇంకో కొత్త వస్తే మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ చూసి వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తే ఇంకా ఆ మేలు మర్చిపోరు. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా తీయండి మీరు కూడా కంటిన్యూగా హ్యాపీగా.
ఖచ్చితంగా.
ఇంకా దేవుడి దయవల్ల ఇంకంతా దేవుడి మీద భారం వేసుకుంటే ముందుగా అదే వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళతో పాటు ఇంకా మనం కూడా కొంచెం సహాయంగా ఉన్నామంటే ఇంకా ఇంకా చాలా హ్యాపీగా ఉండిద్ది. ఏం రాజు
అంతే కదా.
అమ్మాయి చెప్పాలి.
గిఫ్ట్ ఏదో తీసుకొచ్చారు చూపి.
అన్న వద్దులే అన్న, వీడియోలో
ఏముందిలే
ఇప్పుడు ఏమైందిలే, చూపించినప్పుడు తప్పేముందిలే కానీ
వద్దులే.
అల్లుడి కోసం, మేనల్లుడి కోసం
బొడ్డోడి కోసం తీసుకొచ్చారంట. సరే, ఇంకా ఏదైనప్పటికీ దేవుడి దయవల్ల త్వరగా క్లిక్ అయిపోయి మంచి పార్టీ చేసుకుందాం అన్న, ఏమంట?
ఖచ్చితంగా పెద్ద పార్టీ చేసుకున్నాం.
ఖచ్చితంగా వన్ కే సెలబ్రేషన్ మీ దగ్గర చేసుకుందాం అన్న.
తప్పకుండా. ఇంకా దగ్గర దగ్గరగా నైంటీ తొమ్మిది వందల మంది దాకా ఎనిమిది వందల అరవై ఎనిమిది మంది ఉన్నారండి. ఇంకా మా సబ్స్క్రైబర్స్ దేవుడి దయవల్ల ఏమన్నా గెయిన్ అవుతారు కానీ వాచ్ టైం కొంచెం ఉందండి. ఇంకా పాత వీడియోస్ కొంచెం ఇంట్రెస్టింగ్ ఉన్నాయి, వాళ్ళు పెద్ద లాంగ్ లెంత్ వీడియోస్ ఉన్నాయా, అవి కూడా కొంచెం చూసి ఒక వెయ్యి మంది రెండు వేల మంది చూస్తే ఆటోమేటిక్గా ఎమ్మటనే మనకి వాచ్ టైం కూడా పూర్తయిపోద్ది.
ఉన్నాయి ఉన్నాయి
ఎందుకంటే నాలుగు వేల అవర్స్కి అవ్వాలంటే చాలా కష్టం. ఇప్పుడు వన్ థౌజండే సంపాదించుకున్నారు. ఇంకొక మూడు మూడు వందలు మూడు వేల సబ్స్క్రైబర్స్ అయితే వీళ్ళు కూడా మానిటైజేషన్ అయిపోద్ది. వాళ్ళు కూడా మీ వల్ల ఇంకా హ్యాపీ అవుతున్నారంటే ఇంకా మా అంతకంటే ఆనందం ఏముంది. సరేనా, ఇంకా సపోర్ట్ చేయండి అని ఇంకా మనస్ఫూర్తిగా నాని రాజు వ్లాగ్స్ అయితే కోరుకుంటున్నారు. సరే అన్న, మరి జాగ్రత్తగా వెళ్ళండి. మరి
సరే అన్న,
ఖచ్చితంగా.
మీరేం మాట్లాడగలనుకుంటున్నారు?
ఏం లేదు, మిమ్మల్ని చూడటమే మాకు చాలా సంతోషం.
ఏం లేదన్న.
అసలు నేను ఉంటారో ఉండరో చెల్లి అని బ్రదర్ ఉంటారో ఉండరో అనుకున్నాము.
ఓకే.
మనం ఇక వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యాం. ఎప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నాము. మన టైం బాగోక మనం కుదరలేదు, వెళ్ళలేకపోయాము. లాస్ట్కి ఒక ఒక వన్ వీక్ బ్యాక్ చెల్లిని బుజ్జిని కలిసాము. అమ్మాయిని కలిసిన తర్వాత ఇంకా అనిపించింది, లేదు ఈసారి ఖచ్చితంగా ఈ బ్రదర్ని పెద్ద చెల్లిని కలవాల్సిందే అనుకున్నాను నేను.
అదేలే.
ఏది ఏమైనా సరే ఇక నేనైతే ముందు అడుగేయాలి, వాళ్ళని కలవాల్సిందే అనుకున్నా. ఈరోజు వస్తా కూడా ఉంటారో ఉండరో అని కన్ఫామ్ కూడా లేదు మనకి.
నీ అదృష్టం బాగుంది. నేను ఇంకా టూ డేస్ అని అడిగితే ఇంకా పనికి వెళ్ళేవాడిని.
మనం డైలీ మనం కంపల్సరీ ప్రతిరోజు వీడియో చూస్తానే ఉంటాం.
ఎట్లా కలవబట్టి సరిపోయింది. అదే కదా, చూడబట్టే ఇంకా ఎక్కడ ఉన్నామో ప్రతిదీ మీకు తెలియబట్టి.
ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అని మొత్తం చూస్తాము. సరే, ఒకవేళ ఈరోజు మార్నింగ్ వీడియోలో కూడా మనం అంటే ఉన్నాడో లేదో కన్ఫర్మేషన్ లేదు, కానీ వెళ్ళిపోవాలి, గుడ్డికి వెళ్ళిపోవాలి అంతే.
అదే అదేలే. ముందే thanks ఇవ్వండి మమ్మల్ని సపోర్ట్ చేసి మా ఛానల్ చూస్తూ మమ్మల్ని లైక్ చేసి ప్రోత్సహిస్తున్నందుకు thank you thank you so much.
Thank you so much,
ఎందుకంటే మీలాంటి వాళ్ళే అలానే మీరు చూసే వాళ్ళ బట్టే కండి మేము ఇలా ఎదుగుతుంది. అలానే ఇంకా వీళ్ళు ఛానల్ పెట్టే వాళ్ళ లైఫ్ స్టైల్ చూపించాలనుకుంటున్నారు కాబట్టి మీరు సపోర్ట్ చేయగలిగితే వాళ్ళు మీకు ఇప్పుడు నేను అట్లీస్ట్ thanks చెప్పుకోగలిగాను, ఇంకా వాళ్ళు మీ మీ పేరు చెప్పుకొని వాళ్ళు thanks చెప్పుకొని హ్యాపీగా ఉంటారు. సరేనా?
thank you thank you thank you so much.
okay, జాగ్రత్తగా వెళ్ళండి మరి. ఓకే ఓకేనండి, మన సబ్స్క్రైబర్లు అయితే ఇంకా కొంత సమయంలో బయలుదేరుతున్నారు.
ఖచ్చితంగా వెళ్తాం.
ఇంకా అందుకని చెప్పేసి ఇంక ముందు బుడ్డోని ఎత్తుకుందాం, మా గురుని మా అల్లుడిని అని చెప్పేసి బంధుత్వాన్ని అప్పుడే కలిపేస్తున్నంత. ఇంకా బుడ్డోడు ఇప్పుడు దాకా రాజకుమార్ చేతిలో కానీ అలానే ఇంకా మా సిస్టర్ చేతిలో కానీ ఉండమంటూ ఉండలేదు. ఇంకా అయ్యి అన్నకాడైతే దూదులా ఉన్నాడని చెప్పేసి నీ కాడ బాగున్నాడు సైలెంట్గా.
సైలెంట్ అయిపోయాడు అన్న అసలు నిజంగా.
ఆ, ఓకే, చూస్తాను నీకు గమనిస్తాను, ఏం దూదిలాగా ఉన్నాడు అని చెప్పి. సరే మరి జాగ్రత్తగా వెళ్ళండి మరి ఇంక మీరు.
ఖచ్చితంగా వెళ్తున్నా, వీడిని కూడా తీసుకుని వెళ్తాం.
ఆ, ఆ, తీసుకుని వెళ్ళండి, మీ పేటే కదా దగ్గర, మేము ఎప్పుడు వస్తాం.
వస్తావా
వస్తాడు.
అంటున్నాడు. వద్దులే రావద్దులే.
హాయ్ దోస్తులు, మొత్తానికైతే మనం కలిసాము నాని వాళ్ళని. చాలా అసలు వెళ్ళగానే ఇంట్లోకి వెళ్ళగానే ఇద్దరు ఉన్నారు, చెల్లి అను మన బ్రదర్ ఇద్దరు ఉన్నారు. మమ్మల్ని చూడగానే అసలు ముందు ఆశ్చర్యపోయారు, అసలు ఎట్లా వచ్చారు, ఇంత దూరం నుంచి ఎట్లా వచ్చారంటే ఎలా తెలుసుకోగలిగారని బాగా ఆశ్చర్యపోయారు. అది ఒక అభిమానం అంతే, ఒకళ్ళని మనం కలవాలి, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనేది అది బాగా మనసులో ఉండాలి ఫస్ట్. సో మనం ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్నాం, వాళ్ళని కలవాలి అనుకుంటున్నాం కాబట్టి వెళ్ళగలిగాం అంతే. నేను ఇంకా చాలా సంతోషం అనిపించింది నాకు వాళ్ళిద్దరిని చూడగానే. వెళ్ళాను, కలిశాను, మాట్లాడుకున్నాము. అసలు ఫస్ట్ వెళ్ళగానే చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. వెళ్ళగానే ఫస్ట్ మనకి కూర్చోటానికి ఏర్పాటు చేశాడు. వద్దు అంటున్నా కానీ కూల్ డ్రింక్ తీసుకొచ్చాడు, తాగమని బలవంతం చేశాడు. లంచ్కి కూడా ప్రిపేర్ చేస్తున్నారు అప్పటికప్పుడే వాళ్ళు. అసలు కాదు వద్దు అంటే మనం ఇబ్బంది పెట్టినట్టు అయిద్దేమో వాళ్ళని అని చెప్పేసి మనం ఇంకా లంచ్ దానికి మాత్రం ఒప్పుకోలేదు. కానీ ఖచ్చితంగా ఒకరోజు మంచి సెలబ్రేషన్ చేద్దాం వాళ్ళ ఊర్లో, వాళ్ళ ఇంటి దగ్గర. నాకు చాలా బాగా అనిపించింది. సొంత బంధువుల్లాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు పలకరించే పలకరింపు కానీ, వాళ్ళు మాట్లాడే మాటలు కానీ చాలా ఆప్యాయంగా చూసుకున్నారు. అసలు తన్నైతే మన మాస్టర్ని అయితే చాలా అసలు సొంత చెల్లితో ఎలా ఉంటారో అంత ప్రేమగా మాట్లాడతా చాలా బాగా చూసుకున్నారు వాళ్ళైతే. అమ్మాయి అయితే నన్ను అన్న అన్న అంట అసలు బాగా నచ్చింది నాకు. అక్కడికక్కడే రిలేషన్ అనేది కలుపుకోవటం అనేది బాగుంటుంది. నేను అదే చెప్పాను, మన మన ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీ నేను అనేది అదే, మన సబ్స్క్రైబ్ ఫ్యామిలీ ఏది ఉందో నేను దీన్ని ఇంకా పెద్దదాన్ని చేసుకోవాలి. నా సబ్స్క్రైబర్ ఫ్యామిలీని నేను పెద్దది చేయాలి, నా యూట్యూబ్ ఫ్యామిలీని నేను ఇంకా పెద్దది చేసుకోవాలి అని అనుకున్నాను. సో దానికి కావాల్సిన ఎంత ప్రయత్నం, ఎంత ఎఫర్ట్ ఉందో నేను ఆ ఎఫర్ట్ మొత్తం పెడతా దాని మీద. కానీ నాకెందుకో ఇంటికి వెళ్ళి చెప్పే అంత టైం కూడా తీసుకోకూడదు అనిపించింది నాకు. పోయే మధ్యలోనే వాళ్ళ గురించి మాట్లాడాలి అనే ఆశ పుట్టింది, చెప్పాలనిపించింది వాళ్ళ మీద వాళ్ళ గురించి. అలాగే ఇక టూ డేస్లో మళ్ళీ నర్సరావుపేట వస్తానన్నాడు. ఇద్దరం కలిసి కొంత షాపింగ్ చేసేది ఉంది, పోయి ఆ షాపింగ్ కూడా చేస్తాము. మన మాస్టర్ ఏమన్నా మాట్లాడతాడో ఒకసారి మాట్లాడండి.
ఇంకా అంటే వాళ్ళ సొంత చెల్లిలాగా బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఎండలు పడొచ్చారమ్మా అని చెప్పని కూల్ డ్రింక్ కూడా తెచ్చారనమాట బ్రదరు. చాలా బాగా చూసుకున్నారు. వాడు మాత్రం చిన్న పిల్లగాడు, బుడ్డోడు మాత్రం అసలు ఎవరి దగ్గర లేడు. ఫస్ట్ ఎత్తుకోగానే ఏడ్చాడు. ఆ ఇంక ఈయన దగ్గరికి పోగానే సైలెంట్ అయిపోయాడు అనమాట. హాయిగా ఒళ్ళో ఇట్లా పట్టుకుంటే నిద్రపోయాడు కూడా వాడు. అంత మంచి కొంచెం బాండింగ్ అనేది మనం పెంచుకోవాలి అనుకుంటున్నాము. బాగుంది రిసీవ్ చేసుకోవడం కానీ, అన్న వాళ్ళు చూసిన దాన్ని చూసిన పద్ధతి, రిసీవ్ చేసుకునే పద్ధతి చాలా బాగుంది. ఇంకా ఇప్పుడు ఇంటికైతే వెళ్ళాలి. టైం ఆల్రెడీ టైం వచ్చేసి టూ ఫార్టీ టూ ఫార్టీ అవుతుంది. ఇంటికి వెళ్ళి ఇంకా త్రీ ఫార్టీ టూ త్రీ అవుతుంది.
ఇంకా త్రీ
ఇంటికి వెళ్ళి లంచ్ చేసి కొంచెం ఫ్రెష్ అయిపోయే లోపు నా మళ్ళీ విని వస్తుంది స్కూల్ నుంచి, హోంవర్క్ చేపించేస్తే అయిపోయింది వర్క్. ఇంకా అదే ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా.
అంతే. ఓకే, మన వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి కంపల్సరీ. మీరు లైక్ చేస్తేనే మన వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయి. మనం ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి మనకు కూడా మంచి ఆసక్తి కలుగుతూ ఉంటుంది. మీరు తప్పితే మమ్మల్ని ఎవరు సపోర్ట్ చేస్తారు చెప్పండి? ఇప్పుడు మనం అంత పెద్దవాళ్ళం కాదు కదా. నేను ఫస్ట్ చెప్పినట్టుగా మనం ఏమి ఫిల్మ్ యాక్టర్స్ కాదు, పెద్ద పెద్ద సెలబ్రిటీలం కాదు, సరే చిన్న సెలబ్రిటీలం కూడా కాదు. మీలాంటి వాళ్ళు చూసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము కూడా ఇంకొంచెం మంచి మరిన్ని వీడియోస్ తీయటానికి ఉంటుంది. అందుకని మేము మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే చూస్తున్నారో మీరు ఒక్క లైక్ చేయండి. జస్ట్ మీరు చేసే లైకే మన వీడియోని ఇంకా ముందుకు తీసుకెళ్తుంది, మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. సో మీరు చేయాలి అని ఆశిస్తున్నాను. మనమైతే ఊళ్ళోకి వచ్చేసాము. సో ఊళ్ళో కొంచెం ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ఇక మనం ఈ వీడియోనైతే ఇక్కడితో మనం ఆపేస్తున్నాము. సో ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. ఉంటా దోస్తులు.